Good afternoon అండి. Welcome back to Sri Vijaya collections. So beautiful collection అయితే ఉండబోతుంది. పంచలోహం జ్యువెలరీ అండ్ ఆల్సో మీకు మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా ఈరోజు లైవ్లో ఉంటాయి. సో లైక్ ప్లేస్ చేసేసి గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేసేయండి. ఫిఫ్టీ లైక్స్ ప్లేస్ అయినట్లయితే ఒక లక్కీ మెంబర్కి గిఫ్ట్ అయితే వస్తుంది. గిఫ్ట్ ఏంటో కూడా పీపుల్ యాడ్ అయినట్లయితే ఐటమ్ కూడా చూపించేస్తాను. సో తప్పకుండా పార్టిసిపేట్ చేసే వాళ్ళు అయితే లైక్ చేసేసి కామెంట్ సెక్షన్లో లైక్ నెంబర్ పెట్టేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకొని వాచ్ చేసేయండి. ఎవ్రీడే లైవ్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ త్రీ తర్వాత లైవ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా మనకి పేజ్ అనేది ఉంది, Sri vijaya collections అనే ఉంటుంది. ఓకేనా? Sri vijaya collections ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి మనకు ఆ స్క్రీన్ షాట్ షేర్ చేసి ఐటమ్ పర్చేస్ చేస్తే స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన ఛానల్ లింక్ అనేది షేర్ చేసి సపోర్ట్ చేసేయండి మ్యామ్. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో ఇవనే కాదు, పర్స్ ఒకసారి వీడియోస్ అయితే అన్నీ చెక్అవుట్ చేయండి మన ఛానల్లో. Long videos everyday morning eleven థర్టీకి వస్తాయి. షార్ట్ వీడియోస్ ఉంటాయి అండ్ లైవ్ కూడా ఉంటుంది. మంచి మంచి కలెక్షన్ అన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయి. ఒకసారి చెక్అవుట్ చేసేసి మీకు నచ్చిన ఐటమ్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీస్ వచ్చేసరికి D T D C and postal services available ఉన్నాయి. డిటీడీసీ అయితే మీకు టూ త్రీ డేస్లో పార్సిల్ రిసీవ్ అయిపోతుంది. పోస్టల్ అయితే ఫోర్ టు ఫైవ్ డేస్ అంతే. బుకింగ్ నెంబర్ అనేది నేను స్క్రీన్ మీద ట్యాగ్ చేసేస్తాను. అదే నెంబర్కి మీరు వాట్సాప్లో అయితే మెసేజ్ చేసి బుకింగ్స్ చేసేసుకోవచ్చు. సో తప్పకుండా లైక్ అయితే ప్లేస్ చేసి గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేయండి. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. అన్నీ కూడా మీకు అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయి. సో చెవిదిద్దులు and ear rings both available ఉంటాయి. మీకు కావాల్సినవి ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకుని బుకింగ్స్ చేసేసుకోవచ్చు. లైవ్ బుకింగ్ కూడా ఉంటుంది. లైవ్లో కావాలి అన్న వాట్సాప్ మెసేజ్ చేసేసి బుకింగ్స్ అయితే చేసేసుకోవచ్చు. అన్నీ కూడా మీకు లో కాస్ట్లోనే ఉంటాయి. That offer prices అయితే రన్ చేస్తున్నాము. నచ్చినట్లయితే ఐటమ్ బుక్ చేసుకోండి. హోల్సేలర్స్ కానీ రీసేలర్స్ కానీ మోస్ట్ welcome.
సంధ్య గారు thank you ma'am, good afternoon, welcome back to our live. So buy two get one free and buy one ring free ఇలాంటి ఆఫర్స్ కూడా చాలా అయితే ఉన్నాయి. ఒకసారి చెక్అవుట్ చేసేస్తే వీడియోస్ మీకే అర్థమైపోతుంది ఆఫర్స్ అన్నీ కూడా. టూ కే అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి పంచలోహం బ్యాంగిల్స్ అనేవి ఫ్రీగా వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆఫర్స్ అయితే గ్రాప్ చేసేసుకోండి. ఇవాళ కలెక్షన్ వచ్చేసి అన్నీ కూడా మీకు పంచలోహం and gold replica ear rings ఉంటాయి. అండ్ పార్టీ వేర్ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ అండి ear studs, sorry ear rings చాలా క్యూట్గా అయితే ఉంటాయి. మీకు ఇట్లా పుష్ బ్యాక్ ప్యాటర్న్తో ఉంటుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్, చాలా క్యూట్గా ఉంటుంది. ఏదైనా నెక్ సెట్స్ ఉంటే వాటి మీద పేరప్ చేసుకున్న చాలా బాగుంటుంది. ఫ్లవర్ ప్యాటర్న్ లాగా వచ్చేసి మనకి ఇట్లా white stone and ruby stone combination అయితే ఉంటుంది. కానీ పుష్ బ్యాక్ ప్యాటర్న్ ఉంటుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇందులో మనకి డిఫరెంట్ ప్యాటర్న్ కూడా అవైలబుల్ ఉంది. ఓకేనా? వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, చాలా క్యూట్గా ఉన్నాయి. సో ఎలాంటి ఏజ్ వాళ్ళైనా ప్రిఫర్ చేసుకొని వేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ త్రీ సిక్స్టీ రూపీస్ అండి, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. కొంచెం మ్యాట్ ఫినిష్ లాగా అయితే వస్తుంది, చాలా బాగుంది. నెక్ సెట్ మీదకి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Just three sixty A P Telangana free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇందులో మనకి ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ కూడా అవైలబిలిటీ అయితే ఉంది. సో కంప్లీట్ లుక్ అయితే మీకు ఇట్లా ఉంటుంది. Green and ruby stone combination ఎంత క్యూట్గా ఉన్నాయో. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Just three sixty rupees only. So చిన్నపిల్లలకైనా frocks మీదకి, లాంగ్ ఫ్రాక్స్ మీదకి ఎట్లా పేరప్ చేసుకున్నా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మీకు వైట్ అండ్ రూబీ స్టోన్స్తో కంప్లీట్ చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండ్ ఎంత క్యూట్గా ఉన్నాయో. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇట్లా పుష్ బ్యాక్ ప్యాటర్నే వస్తాయి, రెండు కూడా పుష్ బ్యాక్ ప్యాటర్న్ ఉంటుంది. ఫ్లవర్ ప్యాటర్న్తో green and ruby stone combination ఇట్లా బాదం షేప్ లాగా అయితే ఉంటుంది. Back side push back quality ఉంటుంది. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. జస్ట్ త్రీ సిక్స్టీ రూపీస్ అండి. లైట్ మ్యాన్ మ్యాట్ ఫినిష్ లాగా అయితే వస్తుంది. లుక్ అయితే చాలా బాగుంటుంది. షకీలా గారు good afternoon ma'am, welcome back to our live. Thank you ma'am. So three sixty అండి, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో గివ్ అవే డెఫినెట్లీ ఉంటుందండి. తప్పకుండా లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి సపోర్ట్ చేసేయండి. జస్ట్ ఫిఫ్టీ లైక్స్ అంతే.
Three sixty A P Telangana free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. కంప్లీట్ టూ ప్యాటర్న్స్ అవైలబుల్. ఇట్లా రూబీ స్టోన్తో ఉంది అండ్ ఫ్లవర్ ప్యాటర్న్ కూడా అవైలబిలిటీ ఉంది. Just three sixty only. Padmavathi గారు, good afternoon ma'am, welcome back to our live. So next one కూడా మీకు ఇట్లా లైట్ నక్షి పాలిష్ లాగా అయితే వస్తుంది. ఇట్లా లక్ష్మీ అమ్మవారి మోటివ్తో కింద మనకి ruby and green colour combination అయితే ఉంటుంది. చాలా బాగుంది లుక్ అయితే. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ క్వాలిటీతో వస్తుంది. మంచి యూనిక్ ప్యాటర్న్ అండి. ఓకేనా? క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్ లుక్ వచ్చేసరికి మీకు ఇట్లా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. పుష్ బ్యాక్ రాలేదు, స్క్రూ బ్యాక్ క్వాలిటీతోనే వచ్చింది. సేమ్ గోల్డ్ లుకింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Ruby and white stone combination. So price వచ్చేసి just three sixty rupees, A P Telangana free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో లక్ష్మీ అమ్మవారి మోటివ్ ఉంటుంది, చాలా క్లియర్గా ఉంటుంది. ఐడల్ కూడా లుక్ కూడా చాలా బాగుంది. Just three sixty only, A P Telangana free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి అన్న పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, లేదంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసిన ఒక ఐటమ్ అయితే షేర్ చేస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ beautiful party wear ear rings అండి. పుష్ బ్యాక్ స్క్రూ బ్యాక్ క్వాలిటీతోనే వస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో త్రీ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇట్లా కంప్లీట్లీ అవుటర్ లైన్ వచ్చేసరికి మనకి వైట్ స్టోన్ క్వాలిటీతో ఉంటుంది. And middle ruby stone and కింద హ్యాంగింగ్ వచ్చేసరికి బీడ్స్ కాంబినేషన్తో ఉంటుంది, గ్రీన్ కలర్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ క్వాలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. So price just three sixty అండి. అన్నీ అఫోర్డబుల్ ప్రైజెస్. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్స్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీ ఉంది. లైవ్ బుకింగ్ అయినా చేసేసుకోవచ్చు. ఓకేనా? Just three sixty only. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, అన్నీ కూడా చూపిస్తాను. Only three sixty.
So next one వచ్చేసి బ్యూటిఫుల్ బేబీ పింక్ అండి. చాలా బాగుంది లుక్ అయితే. పీచ్ కలర్ కాంబినేషన్తో లుక్ అయితే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఇట్లా స్క్రూ బ్యాక్ క్వాలిటీతోనే వస్తుంది. Two total three colour options available. ఇందాక చూపించిన రూబీ గ్రీన్, ఇది వచ్చేసి కంప్లీట్లీ మీకు ఇట్లా baby pink colour stone availability ఉంది. Just three sixty rupees. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Six three zero two seven five nine zero seven three WhatsApp number. Back side వచ్చేసరికి స్క్రూ బ్యాక్ క్వాలిటీతోనే ఉంటుంది. Thank you అండి. So please me friends and ఫ్యామిలీకి కూడా షేర్ చేసి లైవ్ని అయితే సపోర్ట్ చేసేయండి. Three sixty rupees only. Next next వచ్చేసి మీకు ఇట్లా completely ruby stone and ruby colour bead combination అయితే ఉంటుంది. సో సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది, three sixty A P Telangana free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. So three colour options available. అన్నీ కూడా చాలా డిఫరెంట్ అండ్ క్లాస్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఈచ్ కూడా మీకు three sixty A P Telangana free shipping. Each three sixty A P Telangana free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఏ ఐటమ్ అయినా సింగిల్ ఐటమ్ కానీ అయినా కానీ మీకు ఫ్రీ షిప్పింగే ప్రొవైడ్ చేస్తున్నాము. లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీ కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ హ్యాంగింగ్ ప్యాటర్న్ ఉంటుంది. టూ ఇన్ వన్ ప్యాటర్న్. మీరు కావాలి అంటే ఇయర్ స్టడ్స్ లాగా కూడా పేరప్ చేసుకుని అయితే యూజ్ చేసేసుకోవచ్చు. లేదు అంటే ఇట్లా పెట్టుకొని అయినా యూజ్ చేసుకోవచ్చు. Two in one same price అయితే ఉంటుంది, four hundred. So four hundred A P Telangana free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. మీరు ఇది బ్యాక్ సైడ్ రిమూవ్ చేసేసుకొని ఇయర్ స్టడ్స్ లాగా కావాలి అన్న పేరప్ చేసేసుకోవచ్చు. అండ్ ఇందులో మనకి అనదర్ కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇది వచ్చేసి just four hundred A P Telangana free shipping. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just four hundred A P Telangana free shipping. Other states అయితే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది మ్యామ్.
నెక్స్ట్ వచ్చేసి ఇది pink colour, pink colour combination అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ రిమూవ్ చేసేసి ఇది కూడా ఇయర్ స్టడ్ లాగా కావాలి అంటే పేరప్ చేసేసుకోవచ్చు. Just four hundred A P Telangana free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. లైవ్ బుకింగ్ కూడా ఉంటుంది, లైవ్లో అయినా మీరు బుక్ చేసేసుకోవచ్చు. డైలీ వేర్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు అండి, no problem. Just four hundred A P Telangana free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. ఎంత బాగున్నాయో. సీజెడ్ కాంబినేషన్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఇట్లా స్క్రూ బ్యాక్ క్వాలిటీనే ఉంటుంది. లుక్ అయితే చాలా బాగుంది. మల్టీ కలర్ ఆప్షన్తో అయితే అవైలబిలిటీ ఉంటుంది. సీజెడ్ స్టోన్ కాంబినేషన్ ఉంటుంది మొత్తం కూడా. Ruby and white green colour combination. కింద వచ్చేసరికి మనకి పర్ల్స్తో హ్యాంగింగ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. సో లుక్ అయితే చాలా బాగుంది. ఫ్రాక్స్ మీదకి, లాంగ్ ఫ్రాక్స్, శారీస్ మీదకి ఎట్లా అయినా పేరప్ చేసుకుని అయితే పెట్టేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి three sixty, just three sixty rupees అండి. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Three sixty rupees A P Telangana free shipping. ఇలా సీజెడ్ స్టోన్ కాంబినేషన్ అయితే ఉంటుంది. Screw back quality. So medium size అయితే వస్తాయి. Three sixty only. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని six three zero two seven five nine zero seven three ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, Sri vijaya collections అనే ఉంటుంది. ఫాలో అయ్యి మన దగ్గర ఐటమ్ పర్చేస్ చేస్తే స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. మొత్తం కూడా వితౌట్ స్టోన్స్, గోల్డ్ రెప్లికా అలా ఉంటుంది. పంచలోహం విత్ పాలిష్ అయితే అవైలబుల్ ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. పంచలోహం విత్ పాలిష్, ఓకేనా? కంప్లీట్ లుక్ అయితే మీకు ఇట్లా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు స్క్రూ బ్యాక్ క్వాలిటీతోనే అవైలబుల్ ఉంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Just four hundred A P Telangana free shipping. ఓకేనా? Four hundred A P Telangana free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి స్క్రీన్ షాట్ తీసుకొని. So all type of collections మన ఛానల్లో అవైలబుల్ ఉంటాయి. ఇంకా ఎవరైనా వీడియోస్ చెక్అవుట్ చేయకపోతే, సో డైలీ లాంగ్ వీడియోస్ ఉంటాయి, షార్ట్స్ ఉంటాయి కాబట్టి వీడియోస్ చెక్అవుట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ ఆప్షన్ అనేది క్లిక్ చేస్తేనే మీకు మన ఛానల్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ నోటిఫై చేసేసుకోండి. వెంటనే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సో నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు పంచలోహంలో ఇయర్ స్టడ్స్ లాగా ప్యాటర్న్, యూనిక్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇందులో కూడా ఫోర్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్, ఫైవ్ ఉన్నాయి టోటల్గా. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి మీకు కంప్లీట్లీ బ్లాక్ స్టోన్ అవైలబిలిటీలో ఉంది. ఓకేనా? చాలా యూనిక్ ప్యాటర్న్ అండ్ షైనింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుంది. పంచలోహం విత్ పాలిష్ అండి, స్క్రూ బ్యాక్ క్వాలిటీతోనే వస్తుంది. Just four hundred A P Telangana free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ ఫోర్ హండ్రెడ్, ఓకేనా? హోల్సేలర్స్ కానీ రీసేలర్స్ కానీ ఎవరైనా ఉంటే సో హ్యాపీగా మనల్ని కాంటాక్ట్ అవ్వండి. Sri six three zero two seven five nine zero seven three ఉంటుంది. వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి బల్క్ ఆర్డర్ చేస్తే మీకు డెఫినెట్లీ డిస్కౌంట్ అయితే ఉంటుంది. Just four hundred A P Telangana free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ ప్యాటర్న్ ఉంటుంది, బట్ టూ కలర్ ఆప్షన్తో అవైలబుల్ ఉంది. కింద మొత్తం కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో పర్ల్ కాంబినేషన్తో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇట్లా స్క్రూ బ్యాక్ క్వాలిటీ ఉంటుంది. So just four hundred A P Telangana free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. కలర్ ఆప్షన్ ఇందాక బ్లాక్ చూపించాను, కంప్లీట్లీ బ్లాక్ ఉంటుంది. ఇది వచ్చేసి పర్ల్ ప్లస్ పింక్ కలర్ కాంబినేషన్తో అయితే ఉంటుంది. Just four hundred A P Telangana free shipping. And next వచ్చేసి మీకు వైట్లో కూడా అవైలబుల్ ఉంది, వైట్ అండ్ రూబీ కాంబినేషన్. ఓకేనా? వైట్ కలర్ కాంబినేషన్ మొత్తం కూడా మీకు పర్ల్స్తో ఉంటుంది. అండ్ పైన వచ్చేసరికి ఇట్లా ప పింక్ కలర్ బీడ్స్ కాంబినేషన్ లాగా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ క్వాలిటీనే వస్తుంది. ప్రైస్ వచ్చేసి సేమ్ ఉంటుంది. ఈచ్ పేర్ మీకు four hundred A P Telangana free shipping వస్తుంది. నచ్చిన కలర్ బుక్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. పంచలోహం విత్ పాలిష్ అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ అండ్ పర్ల్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది. Totally four colour options. So మీకు నచ్చిన కలర్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. ఈచ్ పేర్ కూడా మీకు four hundred A P Telangana free shipping వస్తుంది. కంప్లీట్ ఈ ఫోర్ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కంప్లీట్లీ బ్లాక్ ఉంటుంది. Green and pearl combination, pearl and pink colour combination ఉంటుంది. ఇది పింక్ అండ్ పర్ల్ కాంబినేషన్తో ఉంటుంది. Each four hundred A P Telangana free shipping. So next one వచ్చేసి బ్యూటిఫుల్ టూ స్టెప్ అండి. చాలా బాగున్నాయి. గోల్డ్ రెప్లికాలా ఉంటుంది లుక్ అయితే. సో బ్యాక్ సైడ్ వచ్చేసరికి మీకు స్క్రూ బ్యాక్ క్వాలిటీనే ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే మీకు ఎలా ఉంటుందో అదే క్వాలిటీ లుక్ కూడా అలానే ఉంటుంది. సో లో బడ్జెట్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ కూడా reasonable price, that too free shipping అయితే ఉంటుంది.
సో ప్రైస్ వచ్చేసి just two sixty A P Telangana free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only two sixty rupees. మంచి బుట్టా ప్యాటర్న్, హ్యాంగింగ్ ప్యాటర్న్ లాగా అయితే ఉంటుంది. So gold replica model two sixty A P Telangana free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇంత తక్కువ బడ్జెట్లో మీకు మంచి ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. Only two sixty rupees. So quality కానీ ఫినిష్ కానీ అన్నీ కూడా సూపర్ ఉంటుందండి. మీరు డైలీ వేర్ యూజ్ చేసినా నో ప్రాబ్లం, కలర్ ఫేడ్ అవ్వడం అలాంటి ఛాన్స్ ఏమీ ఉండదు. మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. So only two sixty A P Telangana free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వన్ కూడా మీకు బ్యూటిఫుల్ అండి. ఇవి కూడా గోల్డ్ రెప్లికానే. సో క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. స్క్రూ బ్యాక్ క్వాలిటీతో టూ ఇన్ వన్ కలెక్షన్ అండి. ఇయర్ స్టడ్ లాగా పేరప్ చేసుకొని అయినా యూజ్ చేసేసుకోవచ్చు మీరు. లేదు అంటే ఇలా బ్యాక్ సైడ్ ఉంచుకొని కూడా హ్యాంగింగ్ ప్యాటర్న్ లాగా కూడా పేరప్ చేసుకొని అయితే పెట్టేసుకోవచ్చు. టూ ఇన్ వన్ కాబట్టి చాలా బాగుంటుంది లుక్ కానీ ఫినిష్ కానీ. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ క్వాలిటీ అండ్ కింద కూడా మనకి ఇట్లా hanging pattern gold ball combination అయితే ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి just four hundred A P Telangana free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Just four hundred. So quality కానీ ఫినిష్ కానీ బాగుంటుంది. డైలీ యూజ్ చేసినా కలర్ ఫేడ్ అవ్వడం అలాంటి ఛాన్స్ ఏమీ ఉండదండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ ఉంది. సో ఎవ్రీడే లైవ్ అయితే ఉంటుందండి. ఆఫ్టర్నూన్ త్రీ తర్వాత లైవ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. And also short videos, long videos కూడా వస్తూ ఉంటాయి. మన ఛానల్ అయితే చూసి సపోర్ట్ చేసేయండి. సో మంచి మంచి గిఫ్ట్స్ ఎవ్రీ లైవ్లో ఉంటాయండి. ఆఫ్టర్ త్రీ లైవ్ స్టార్ట్ అయిపోతుంది అండ్ ఎగ్జైటింగ్ గిఫ్ట్స్ ఉంటాయి అండ్ ఆల్సో ఆఫర్స్ కూడా ఉంటాయి. ఒకసారి మన ఛానల్ని అయితే విజిట్ చేసి ప్రతి వీడియోలో మంచి మంచి ఐటమ్స్ that affordable ప్రైజెస్లో అయితే షేర్ చేస్తాము. ఒకసారి చెక్అవుట్ చేసేయండి. సో ఈరోజు కలెక్షన్ ప్రజెంట్ లిమిటెడే ఉంది. సో ఇంకొక లైవ్లో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి. Keep supporting Sri Vijaya collections.